నువ్వేంటి నువ్వు కనిపిస్తే గన్తో మాట్లాడమన్నారు తెలిసిన ఎంత దూరం వచ్చానంటే నీ సిచ్యువేషన్ నాకు అనవసరం ఎలా వచ్చావని అడగను నువ్వు వచ్చావని ఎవరికి చెప్పను కాదంటే చంపడానికి కూడా ఆలోచించను గన్సుకు భయపడితే రాళ్ళు చేరేవాడినే కాదు చావుకు భయపడితే కరాచేదాకా వచ్చేవాడినే కాదు మాట్లాడుకుందాం ఇక్కడంతా వాళ్ళ మనుషులే ఇది కరెక్ట్ ప్లేస్ కాదు మీకు ఒక అడ్రస్ చెప్తాను అక్కడికి వచ్చే జమాయ్ మసీద్ నుంచి స్ట్రీట్గా వస్తే ఫాతిమా బజార్ వస్తుంది ఆ బజార్లో సెకండ్ లెఫ్ట్ తీసుకో ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ స్ట్రీట్ టువర్డ్స్ ఓల్డ్ బిల్డింగ్ ఓపెన్ A small window on open chain one, six, seven, nine. ఏం మాట్లాడాలి సోహెల్ నా టీమ్మేట్స్ నలుగురు నిండాలు క్యాప్చర్ చేసి ఇక్కడ తీసుకొచ్చాడు వాళ్ళని ఎక్కడ దాచాడు ఎందుకు తీసుకొచ్చాడో కనుక్కొని ఇండియా తీసుకెళ్ళాలి ఇంపాసిబుల్ సోహెల్ ఇబ్రహీం ఖురేషిలా కాదు పది చోట్ల పది మంది కీ పర్సన్స్ ని పెట్టుకుని వరల్డ్ ఆపరేట్ చేయడానికి సోహెల్ నెక్స్ట్ మూమెంట్ ఏంటో లాస్ట్ సెకండ్ వరకు ఎవరికి తెలియదు ఏం కావాలో అడగడు ఏం చేయాలో చెప్పడంతో టాపిక్ సోహల్ ప్లానింగ్ కన్స్ట్రక్టూషన్ ఆ నలుగురిని సోహెల్ తీసుకొచ్చుంటే మర్చిపో ఆల్రెడీ ఉంటాడు చంపేవాడైతే ఇండియాలో నలుగురు దొరకగానే చంపేవాడు ఇంత ప్లాన్ ఇంత ఎగ్జిక్యూషన్ ఉండదు ఖచ్చితంగా నలుగురు బ్రతికే ఉన్నారు కాపాడాలి చెప్తే అర్థం కాదా నీకు ఇది కరాచి ఇక్కడ ఖురేషికి ఏడుళ్ళున్నాయి ఎప్పుడు ఎక్కడ ఎందుకు ఎలా ఉంటాడో తెలీదు కనిపించినప్పుడు ఆర్డర్స్ కోసం చూడటం కనిపించకపోతే వాళ్ల కోసం వెయిట్ చేయడం తప్ప ఏం ఎవరు ని పట్టుకోవడం కష్టం దొరకడు దొరుకుతాడు ఇంత సెక్యూరిటీ ఉన్న తర్వాత కూడా ఇంట్లో నుంచి బయటికి రాకుండా కూర్చోటానికి తపస్సు కాదు అన్ని నేనే చేయాలనుకునేవాడు ఒకే చోట మన ఇంట సర్వెలెన్స్ కెమెరాస్ ఎక్కడ పెట్టారు సెవెన్ హౌసెస్ నుండి వెళ్ళే ప్రతి రూట్ కెమెరాస్ పెట్టారు కనెక్ట్ అయ్యి ప్రతి రోడ్ లో నా కెమెరాస్ కావాలి వన్ థర్టీ కెమెరాస్ అది వాళ్ళ సర్వైలెన్స్ కెమెరాస్కి దొరకకుండా ఫిట్ చేసా ప్రతి మనిషికి ఒక డైలీ రొటీన్ ఉంటుంది బట్ ఏ రొటీన్ రొటీన్ లేదు లేకపోయినా ఈ వీడియోస్లో ఒక క్లో క్లూనా సోహెల్ మీద ఒక్కసారి కూడా రెడ్ సిగ్నల్ పడలేదు తెలిసిందే కదా ఇక్కడ ఫ్యామిలీకి ప్రెసిడెంట్కి ఇచ్చే మర్యాదలు ఇస్తారని నాట్ ది పాయింట్ సోయిల్ ప్రోగ్రామ్ ఫిక్స్డ్ కాకపోతే సోయిల్ ఆ కాన్వేలో లేకపోతే అందరిలాగే కాన్వే రెడ్ సిగ్నల్ దగ్గర ఆగాలి ప్రతి జంక్షన్లో ఉన్న ట్రాఫిక్ పోలీసులకి ఇన్స్ట్రక్షన్స్ వెళ్తున్నాయి సోయిల్ ప్రోగ్రామ్ ఎవరికి తెలియపోయినా కరాచీ ట్రాఫిక్ డిపార్ట్మెంట్కి మాత్రం ముందే తెలుస్తుంది సో కమిషనర్కి సోయిల్ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ ముందే వెళ్తుంది ట్రాఫిక్ కమిషనర్ ఆఫీస్ అక్కడ

డైలీ ఈవినింగ్ సిక్స్ థర్టీ నుంచి నైన్ థర్టీ దాకా కమిషనర్ అమ్మాయిలతో తో లో ఉంటాడు అ ఐజర్ ఈవినింగ్ నమాజ్ టైమ్ లో కమిషనర్ ఆఫీస్ లో సెక్యూరిటీ చాలా తక్కువ ఉంటుంది ఆ టైం మనం వాడుకొని కమిషనర్ ల్యాప్టాప్ నుంచి సోయల్ మెయిల్స్ డిక్రిప్ట్ చేయాలి బట్ కమిషనర్ రూమ్ యాక్సెస్ చేయడానికి నాకు అతని ఫింగర్ ప్రింట్స్ కావాలి जनरेटर चालू कर excuse me hmm? can i offer you a drink yeah sure <laughs> thank you <laughs> Hi, i'm ali khan nice meeting you <laughs> Send me some impression. I'm a big fan of your dance. Hello. I have sent you. Hello, Traffic Commissioner Office. Hello. Hello. Your voice Hello. Supeta, the impression is not working. Can you send me the other fingers? Fast, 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 fast. Hmm. <laughs> फिर क्या कौन तुम ये बार बार कमिश्नर ऑफिस पे फोन करते है Vice Commander, to there is no time. Quickly! What's your name? I didn't hear you. There's a lot of disturbance inside. One minute. Hmm. Um. Muhammad Ali. Muhammad Ali Khan. What? Muhammad Ali Khan.